Yes Darshan, normal గా గణేషుడిని మామూలు వెహికల్ లో చూసాం, కానీ ఈ వెహికల్ చూసా అలా డిఫరెంట్ గా ఉంది. ఇప్పటి వరకు రాయల్ ఎన్ఫీల్డ్ అంటే మనకు వేరే గుర్తు వస్తుంది. ఒకసారి చూడు, ఒకసారి ఎలా ఉంది ఇది.
సప్త గుర్రాల రథంతో అనమాట వినాయకుడు. మనకైతే మనుషులకి ఒక గుర్రం చాలు, దేవుడు కదా.
Okay, hi hi.
Hello అండి,
ఏంటి ఇంత కొత్త డిఫరెంట్ గా వెరైటీగా?
ఎవ్రీ ఇయర్ ఉంటుంది మాది కొత్త కాన్సెప్ట్. ఈసారి 7 గుర్రంతో ఉన్నాం. Every year new new concept ఉంటుంది. మేము వచ్చింది హ్యాబిట్స్ హరే కృష్ణ మిఠాయి గారు అనే షాప్ ఉంది మాది, తాజ్మహల్ హోటల్ లేన్లా. ఎవ్రీ ఇయర్ ఇట్లానే న్యూ కాన్సెప్ట్ ఉంటుంది బండి మీద.
ఏంటి ఈ సప్త గుర్రాల కాన్సెప్ట్ ఏంటి అసలు?
సూర్యదేవుడు కాన్సెప్ట్ ఈసారి. లాస్ట్ ఇయర్ మాది కృష్ణ కాన్సెప్ట్ ఉంటే ఈసారి సూర్యదేవుడు కాన్సెప్ట్ ఉన్నది. అదే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కొత్త కొత్తగా చేస్తూనే ఉంటాం. జనాలకి కొత్త కనిపించాలి, అదే, ఇంకేం లేదు.
ఇది ఏం లేదు, ఇప్పుడు కల్కి అని ఒక సినిమా వచ్చింది, అందులో సూర్యపుత్ర కర్ణ కాబట్టి అలాంటిది ఏమన్నా సింక్ అయిందా లాస్ట్ లో దీనికి?
అట్లా ఏం లేదు. Every year last next every next ఇయర్ది మేము అది ప్రిపేర్ ఉంటాం, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలని. ఈసారి ఇది నెక్స్ట్ ఇయర్ వేరే ఉంటుంది.
నెక్స్ట్ ఇయర్ కూడా ఇప్పుడే ప్రిపేర్ అయిపోయారా మైండ్ లో?
ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోతాం. ఈ అయిన తర్వాత నెక్స్ట్ ఏమని కాన్సెప్ట్ ఉంటే అది దాని ప్రకారం.
ఇది ఎక్కడ చేయించారు ఇదంతా ఈ కాన్సెప్ట్?
ఇది మనం చుడి బజార్లో అక్కడ ఉంటుంది ఆ మెటల్ది. మనం ఈ మొత్తం మేమే చేసుకుంటాం కాన్సెప్ట్ ఇంట్లోనే.
కాదు సార్, మామూలుగా ప్రతి ఒక్కసారి దేవుడిని ఏదో ఒకటి మొక్కుంటుంటారు కదా, డిఫరెంట్ గానే దేవుడిని తీసుకొస్తున్నారు. ఈసారి ఏం మొక్కున్నారు? గట్టిగా మొక్కున్నారు?
కొనే ఏం లేదు, జనాలకి మంచి కనిపించాలి, అదే మా కోరిక. అదే జనాలకి జర మంచి కనిపించాలి అని కొత్త కాన్సెప్ట్ ఉండాలి.
మీరు పర్సనల్ గా ఏం కోరుకున్నారు?
కోరికేది ఏం లేదు, దేవుడు మనకు మంచిగా ఉండాలి, తెలంగాణ బాగుండాలి, అదే.
ఓకే, ఫైనల్ గా గణపతి బప్ప మోరియా చెప్తాం కదా, మీరు చెప్పండి ఫైనల్ గా.
గణపతి బప్పా మోరియా.
మోరియా బోలో గణేష్ మహారాజ్ కి జై.